అందరికీ నమస్కారం. రామచంద్రాపురం మండలం సీకేపల్లి పంచాయతీ, అటు రాయలచెరువు, ఇటు తిమ్మరాజుపల్లి ఎన్ఆర్ కంబలి గ్రామస్తుల్లో ముఖ్యంగా అన్ని ఇండ్లు 90% మునిగిపోయింది ఒక సీకేపల్లి పంచాయతీ. దీనికి కారణం ఎప్పుడో రాయల కాలం నాటిలో ఆ రోజుల్లో కట్టిన చెరువు అని చెప్తారు మా పెద్దవాళ్ళు. అది నీటి ఆయకట్టకి ఓ బావి లాంటిది ఒకటి ఉండేది. అందులో వెళ్ళే నీళ్లు పొలాలకని. ఆ తర్వాత కొంచెం మిట్ట భాగంలో 4 తూములు, ఒకటి గుర్రపుడు తూమని, ఇంకోటి కుక్కల గెండని, 2 నక్కల గెండని. ఇది మా పెద్దల కాలం నుంచి ఉన్నది. ఆ చెరువుకు సంబంధించిన వాటర్కి సంబంధించి, పారుదలకు సంబంధించి వాటర్ ఎక్సెస్ గా వస్తే వెళ్లిపోయేదానికని పెట్టిందంట. దాన్ని కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఆ ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా అనేది నాకు అనవసరం. ఎవరో వాళ్ళ స్వార్థం అంటే వాళ్ళు నీళ్లు కావాలనో ఇంకోటి కావాలనో ఆ ఉన్న 4 తూములు మూసేశారు.
ఒకదానికి కాక
ఎక్సెస్ గా పోయే వాటర్ గురప్పుడు తూము, కుక్కల గిండి నక్కల గిండ్లని శాశ్వతంగా మూసేశారు. నీటి ఆయకట్టకెళ్ళసిన బావిలో సిమెంట్ కలిపి పోసేసినారని ఎవరో చెప్పేది కాదు, ఇప్పుడు మా కళ్ళ ముందు జరిగింది అది.
అది
అది గత ప్రభుత్వం అంటారు. మేము వెళితే గొడవ పడతారు, కేసులు పెడతారు, భవిష్యత్తు నాశనం ఆపేశారు. ఇప్పుడు గవర్నమెంట్ వీళ్ళు ఏం చేశారా వాళ్ళు ఏం చేశారా అది కాదు కదా ఇప్పుడు కావాల్సింది. శాశ్వతమైన పరిష్కారం ఏం చేస్తారు? అక్కడెక్కడో బాదుల దగ్గర గండి కొట్టారు, అది రికార్డుల్లో అక్కడ మొరవలేదు. ఆ రైతులు ఈ రైతులు, ఆ గ్రామస్తులు ఈ గ్రామస్తులు అయ్యో తెగిపోతుందంటనే అంటేనే ఒప్పుకున్నారు అక్కడ. ఇప్పుడు ఇంకొంచెం ఎత్తు లేపుకుంటారు, ఆ బాగానే ఉంది. ఇంకా తెగితే మా పెద్దలు చెప్పింది చేసిన రాయల చెరువు తెగితే శ్రీకాళహస్తి గాలి గోపురం నీళ్లు తాకుతుందంట. ఇక్కడ 4 గ్రామాలు 4 పంచాయతీలు మునిగిపోతే నెల రోజులు ఉంటాం, 2 నెలలు కూడా పైన ఉంటాం, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ పొరపాటు కానీ జరిగితే దీనికి ఎవరు బాధ్యులు? ఎక్కడి
తూములు మూసిన వాళ్ళ.
నుంచి ఎవడో స్వార్థపరులు నలుగురు మూస్తే వ్యవస్థ ఏం చేస్తా ఉంది? మా విఆర్ఓ ఏం చేస్తున్నాడు? మా సెక్రటరీ ఏం చేస్తున్నాడు? ఇక్కడ నుంచి సీఎం దాకా ఏం చేస్తున్నారు? ఒక సెక్రటరీ లేదా మనకి ప్రిన్సిపల్ సెక్రటరీ, ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లేదా? ఎప్పుడు వాటర్ అవసరం, ఎంత వరకు అవసరం? రొమ్ముల దాకనా, ముక్కు దాకనా, కళ్ళు మూసిపోతుండే కూడా ఇప్పుడు కూడా మీరు ఎత్తుకోరా? ఎందుకండి ఎవరో నలుగురు వచ్చారు, గేట్లు వేశారు, వాళ్ళు రాత్రులు పోయి తీశారు. ఎందుకు వేయడం? మీరంతా ఎందుకు మాకు ఇంకా నాయకులు ఎందుకు? చదువుకుని ఉద్యోగాలు చేసి మీరు ఎందుకు మాకు ఇంకా? ఏ మా బతుకు మమ్మల్ని బతుకుండి బతకనివా? మీరు వెళ్ళిపోండి, మేము కొట్టుకొస్తాం. తెగిపోతే వాళ్ళు పోతారు, మునిగిపోతే మేము పోతాం పైకి. అది కాదు కదా. చదువుకున్న వాళ్ళు, విద్యత ఉన్న వాళ్ళు, పెద్దలు ఇంతమంది చేరుకొని అందరూ నాటి చెరువు తెగిపోద్దంట తెగిపోద్దంట. ఏం చేస్తారా ఇంతకాలం మీరు? ఏ నాయకుడైతే ఏమి, ఒక రాయిని ఎడం చేతులు ఈ 5 ఏళ్ళు, దీన్ని మార్చుకుంటే కుడి చేతులు 5 ఏళ్ళు, ఇది ఒక పార్టీ, ఇది ఒక పార్టీ, ఇంతే. దీనికన్నా ఇంకేం ఉండదు రాజకీయ వ్యవస్థలో. అర్థమైపోయింది నాలాంటి వాడికి. మూడో వాడికి ఇవ్వము.
రాయే, రాజకీయం రాయే, దాని చలనం ఉండదు, దాన్ని పట్టుకోవాలన్న చలనం లేదు. ఆ ప్రభుత్వం చేసింది, మరి ఈ ప్రభుత్వం చేసిందంటే వాళ్ళకేదో పోతారు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, ఇది ఎవడు చూస్తాడే? కాబట్టి నేను నాయకుల్ని, ఇప్పుడున్న అధికారుల్ని ఒకటే, ముక్కుల వరకు వచ్చి కళ్ళు మూసిపోయేంత వరకు కూడా మీరు ఏం చేస్తుంటారు? వాళ్ళు పట్టపగలేస్తే మునిగిపోతే దొంగతనంగా వీడిపోయి తీసుకున్నారు తప్ప ఒక అధికారి గాని ఒక నాయకుడు గాని దీనికి వచ్చి నేను చేసింది ఏంటి? ఈ రోజు ఒక పూట బియ్యం పెట్టేస్తాము, ఒక నెల రోజులు ఆడుండండి, నాలుగు పట్లు ఇచ్చేస్తాము, అంత అవసరం లేదు. అంత కంటి తుడుపు మాటలు అవసరం లేదు. చేస్తే శాశ్వత పరిష్కార మార్గం చూడండి. ఏది శాశ్వతం? కింద వాళ్ళకి నీళ్లు కావాలి, ఆ బావిలో సిమెంట్ పోసేశారంట, దాన్ని క్లీన్ చేయించుకోవాలి. ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా ఎంతో కొంత అంటే ఏదైనా మీకు వీలైతే ఆ గుర్రపుడుతోము శాశ్వతంగా ఇనపరేకులు తీసేశారు అందరూ. ఇంక తెగిపోతుంది ఏమో అని వాళ్ళు ఒకరే తీశారు, ఇట్టుంటే అట్ట అని చెప్పేసి పై వాళ్ళు తీశారు, అది వేరే విషయం అయిపోయింది. గుర్రపుడతోకి కాంక్రీట్ మారిగా పోసేసిన దిమ్మిని తీయగలగరా? ఆ దిమ్మిని కానీ తీస్తే ఏదో భగవంతుడి దయ వల్ల మీరంటారే ఎక్కడ రాయలసీమ నుంచి కాళహస్తి వరకు గ్రామాలన్నీ ఆ వాళ్ళందరూ బతికిపోయినట్టే. లేదనుకుంటే మాకేమే ఒక నెల కాకపోతే 2 నెలలు ఆడాన కుట్టల్లో ఉంటాం. తెల్ల పీసుకు గొడ్డు గోద జరిగితే పొరపాటుకి ఎవడు బాధ్యత వహిస్తారు? రేపు ఎవరు వహిస్తారా బాధ్యత?
అడగండి బాగా వినపచ్చేవాళ్ళు, మాకేం తిండి అవసరం లే. గో నుంచి పోతారు, మేము ఊరికి పోతాం, సట్లు ఎత్తుకొని అడుక్కొని తింటాం, పై నీళ్ళు అడుక్కొని తింటాయా?
పెద్ద పెద్ద డ్యాములు దిగిపోతుంటాయే, అక్కడికి వెళ్తారు. ఎందుకంటే అది లక్షలు కోట్లు పెట్టే ఖర్చు కదా.
ఏం న్యాయమయ్యా న్యాయం చేసే పెద్దోళ్ళు ఉండేవాళ్ళు కూలీలు చేసేస్తే నీళ్ళు బానిపోతాం.
పోలవరం ఎంత ఖర్చు? దాంతో పోల్చుకుంటే 1% లో 1% లో 10% ఖర్చు పెడితే మా రాయచూరు బాగుపడదా?
మన చిత్తూరు వార్తలు మన Way2News Download Way2News app.